బాలు మీనా వాళ్ళు చింటూ బర్త్డే కోసం అని చెప్పి ఇంట్లోపలికి వచ్చి మరీ తనతో కేక్ కట్ చేయిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చింటూ బామ్మగారిని చూసి బాలు అయితే ఏంటి మీరే ఇన్ని సమస్యల్లో ఉన్నారు, వీడిని ఎలా పెంచుతున్నారో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ చింటూ వాళ్ళ బామ్మగారు అయితే నాకు తప్పుతుందా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా వాళ్ళ బామ్మగారి వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం మీరేమో ఇలాగ అప్పులు చేసి తిరుగుతున్నారు, ఆవిడేమో ఈడిని వదిలి వెళ్ళిపోయింది, వీడి పరిస్థితి ఏంటి తర్వాత అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చింటూ వాళ్ళ బామ్మగారు అయితే ఆ తర్వాత దేవుడే చూసుకుంటాడు బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం ఎవరికీ కనిపించకుండా దాక్కుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం మరి మీ అమ్మాయిని ఇక్కడ పిలిపించుకోవచ్చు కదా, ఎందుకు అమ్మాయి అలాంటిదా ఎందుకు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రోహిణిని తిడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం లేదు, నేనే బలవంతంగా తనకి ఇంకొక పెళ్లి చేశాను, తన జీవితమే నాశనం అయిపోతుంది, నేను వీడిని చూసుకుంటాను అని చెప్పి అని నిజం చెప్పేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మొత్తం నిజం మొత్తం చెప్పేసింది బాలు మీనాకి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఓహో నాకు ఇప్పుడు అర్థమైంది, ఆవిడ ఎందుకు ఇక్కడికి రావటం లేదో, తన కొడుకుని ఎందుకు చూసుకోవటం లేదో, మీరే బలవంతంగా పెళ్లి చేశారన్నమాట. సరే ఆవిడ నెంబర్ నాకు ఒక్కసారి ఇవ్వండి, నేను తనతో మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అలాగే వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం మిమ్మల్నే నేను అడుగుతున్నాను, ఆవిడ నెంబర్ అడుగుతున్నాను కదా, నాకు ఇవ్వండి, నేను ఇగోండి చింటూ కోసం మీకోసం మాత్రమే మాట్లాడాలని అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.